1 or 2 points చెప్పండి, మంత్రి గారు రిప్లై ఇస్తారు.
అలాగే అలాగే సార్. అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. బ్రూవరీస్ వ్యవహారం మీద స్వల్ప వ్యవధి ప్రశ్నలో నాకు కూడా మాట్లాడే అవకాశం కల్పించినందుకు. ముందుగా రెండవ పర్యాయం శాసనసభలో అడుగుపెట్టే దానికోసం నాకు అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చర్చ ద్వారా ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు చెప్పిన అంశాలు, ఈరోజు బోండా ఉమా గారు చెప్పిన, మంత్రి గారు చెప్పిన విషయాల్లో నేను ప్రతిరోజు వింటానే ఉన్నాను. ఇక్కడ ఇంకొక చిన్న సమస్య ఉంది సార్, ఎక్కడ ఏ దేశంలో కూడా ఎవరు ప్రస్తావించలేదు. మంత్రి గారు ఇందాక చెప్తా మద్యం గత అమ్మకాలతో పోలిస్తే బీరుకు సంబంధించి కన్జంప్షన్ తగ్గింది అని చెప్పారు. కన్జంప్షన్ తగ్గి ఉంటుందని నేను అనుకోవట్లేదు సార్. ఈ రవాణా చేస్తున్నటువంటి ఈ బ్రూవరీస్ నుంచి, డిస్టిలరీస్ నుంచి ఏమైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. నేరుగా డిస్టిలరీస్ నుంచి, బ్రూవరీస్ నుంచి షాపులకే తరలించారు, షాపుల్లో నేరుగా అమ్మారు, ఆ డబ్బు మళ్ళీ నేరుగా పట్టుకెళ్లారు, ప్రభుత్వ ఖజానాకి జమ కాలేదనే వాస్తవాన్ని కూడా గుర్తించండి. మొన్న ట్రాన్స్పోర్ట్ అంతా వాళ్ళ చేతిలో పెట్టుకున్నారని నేను చెప్తా ఉన్నాను. అంతేకాకుండా విష్ణుకుమార్ రాజు గారు ఈ చర్చలో పాల్గొంటా కొన్ని విలువైన సూచనలు చేశారు. ఎంత విద్యుత్ వినియోగించారు, తద్వారా ఎంత మద్యాన్ని ఉత్పత్తి చేయొచ్చు అనే గణాంకాలను పరిశీలించి ఈ జరిగే అవకతవకల్లో, ఎంక్వైరీల్లో ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మంత్రి గారికి ఈ సభ ద్వారా నేను మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
నమస్తే.